హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు టేస్టీగా ఈజీ ప్రాసెస్లో మనం sarvapindi ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన sarvapindi మనకు బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. మనం ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఈ sarvapindi ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక గ్లాస్ బియ్య పిండిని తీసుకున్నానండి. చూసారు కదా, నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్య పిండిని తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి ఎంత క్వాంటిటీ వేయాలో చూపిస్తానండి. మీరు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలండి. మినపప్పు కూడా వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ఫ్లేవర్తో పాటు పప్పులు కూడా వేసామంటే మనకు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసా కదండి, మనకు కొత్తిమీర కరివేపాకును కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇది స్ప్రింగ్ ఆనియన్ అండి. స్ప్రింగ్ ఆనియన్ వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇలా స్ప్రింగ్ ఆనియన్ కూడా వేయడం వలన మనకు sarvapindi టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు పిండి తక్కువ అన్నీ ఎక్కువ క్వాంటిటీ వేస్తాం కదా, మనకు చాలా బాగుంటుంది. ఇలా చేసిన sarvapindini మనం మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి ఈజీగా తినేసేయచ్చండి. చూసారు కదా, ఫస్ట్ మనం వాటర్ వేయకుండా ఇలా మసాలాలు మొత్తం వేసాం కదా, మసాలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందే వాటర్ వేసామంటే మసాలాలు మొత్తం అక్కడక్కడ ఉండిపోయి మనకు తినేటప్పుడు వాటి ఫ్లేవర్ తగులుతుందండి. అందుకే మనము ఇలా ముందే ఒకసారి పిండిని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకు ఇలా మనకి ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, కొన్నే వాటర్ పడతాయి. మనం ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, ఇలా కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలుపుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే sarvapindini రెడీ చేసేసుకోవచ్చు. మనం ఇలా sarvapindini మనకు టైం బ్రేక్ఫాస్ట్ చేసే టైం లేనప్పుడు, అలాగే ఎక్కువ టైం లేనప్పుడు ఇలా sarvapindini చేసుకున్నామంటే ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి మనకు బ్రేక్ఫాస్ట్. టూ మినిట్స్ పాటు పిండిని పిసుకుతూ కలిపామంటే పిండి సాఫ్ట్గా అయ్యి మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామంటే పిండి చక్కగా నానిపోయి, చూసారు కదా, ఇలా తడిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనకు sarvapindiki మనం చిన్నగా ముద్ద తీసుకోదండి, మనకు పిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. చూసారు కదా, ఇంత క్వాంటిటీ తీసుకుంటేనే మనకు ఈజీగా చేయడానికి వస్తుంది. పిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఎలా చేద్దామో చూద్దాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తంని స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రె ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు తడిపి పెట్టుకున్నాం కదా, పిండిని తీసుకొని ఇలా మెల్లగా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఏమీ లేదండి, ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో పెట్టుకున్నామంటే మనకు ఈజీగా కుక్ అవుతుంది, తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి వాటికి మధ్యలో హోల్స్ పెట్టి కాల్చుకుంటే మనకు టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోతుందండి. ఇలా మధ్యలో హోల్స్ ఎందుకు పెట్టాలి అంటే మనకు ఈజీగా కుక్ అవుతుంది. అలాగే మధ్యలో ఆయిల్ కూడా వేసామంటే మనకు సర్వపిండి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మధ్యలో హోల్స్ పెట్టుకొని వీటి మధ్యలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేస్తే మనకు టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోతుందండి. ఇలా టూ టూ డ్రాప్స్ ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు ఈజీగా ఫ్రై అయిపోతుందండి. ఇలా మొత్తం పెట్టేసి ఆయిల్ కూడా వేసేసి తీసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మనకు సన్నగా పెట్టుకున్నాం కదా, ఈజీగా కాలిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేస్తూ కుక్ చేసుకోవాలి. అలా అలా ప్యాన్లో కాకుండా ఇలా దోశ పెనం పైన కూడా మనం సర్వపిండిని రెడీ చేసేసుకోవచ్చండి. దోశ పెనం పైన టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా సేమ్ మనం ప్యాన్లో ఎలా చేసుకుంటామో అలాగే దోశ పెనం కూడా మనం ఇలా స్ప్రెడ్ చేసుకొని సర్వపిండిని రెడీ చేసేసుకోవచ్చు. ఈజీగా కుక్ అయిపోతుందండి. ఇలా ప్యాన్లో చేసుకోవచ్చు, ఇలా దోశ పెనంలో చేసుకోవచ్చు. హోల్స్ పెట్టేసుకొని టూ డ్రాప్స్ ఆయిల్ని వేసుకుంటే మనకు ఈజీగా కుక్ అయిపోతుందండి. ఇలా ఆయిల్ వేయడం వలన మనకు సర్వపిండి టేస్టీగా చాలా బాగుంటుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేశాను కదా, ఈజీగా కదులుతుంది. నార్మల్గా అయితే కదలదండి, మనం మొత్తం కుక్ అయిన తర్వాత తీసుకోవాలి. కానీ ఇలా నా నాన్ స్టిక్ ప్యాన్లో చేశాను కదా, ఈజీగా కదులుతుంది కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కుక్ అయిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలండి. హైలో పెట్టామంటే అడుగు మాడిపోతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదండి, టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన సర్వపిండిని టమాటో కెచప్ కానీ లేదా ఉండే పెరుగుతో కానీ తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్, తక్కువ టైంలో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. Thank you for watching.